తలకొండపల్లి మండల కేంద్రం నుండి మేడ్చల్ రహదారిలో 10 సంవత్సరాలు పైగా రోడ్డు పనులు నత్తనడకన నడవడం జరుగుతుంది. నిత్యం అనేక గ్రామాల ప్రజలు, వందలాది వాహనాలు ప్రయాణం చేసే రహదారి పలుకుమార్లు బైకులు క్రిందపడి గాయాలయ్యాయి. కార్లు రిపేర్లు అయిన పరిస్థితులు ఉన్నాయి. అసంపూర్తిగా 10 సంవత్సరాలు పైగా కొనసాగుతున్న బ్రిడ్జి పనులు వెంటనే ప్రారంభించాలి. కల్వకుర్తి బీజేవైఎం కన్వీనర్ ముదిరాజ్ డిమాండ్ చేశారు.
పల్లి మండల కేంద్రంలో గత 10 సంవత్సరాల క్రితం తలకొండపల్లి నుండి చంద్రదాన మధ్యలో ఏర్పాటు చేసినటువంటి రెండు బ్రిడ్జిల యొక్క నిర్మాణం అసంపూర్తిగా కొనసాగుతూ ఉంది. ఈ పనులు కూడా నత్తనడకతో కొనసాగుతున్నాయి. అధికారులకు కావచ్చు, ప్రజాప్రతినిధులకు కావచ్చు, ఎమ్మెల్యే గారులకు కావచ్చు, అనేక పలుమార్లు ఫిర్యాదులు చేసినా, అనేక కార్యక్రమాలు యువమోర్చా ఆధ్వర్యంలో చేసినా కూడా దున్నపోతు మీద వాన పడేటువంటి పరిస్థితి. ఈ మార్గం గుండా దాదాపుగా 10-15 గ్రామాలు అనగా చంద్రదాన, జూలపల్లి, వెంకటాపురం, అంతారం, జంగారెడ్డిపల్లి, రాంపురం, మెదక్పల్లి, గట్టిపల్లిపల్లి, సంగాయిపల్లి, చౌదరిపల్లి అనేక గ్రామాలకు కూడా ఈ దారి గుండా పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాంతో పాటుగా మిడ్జిల్ నుండి మహబూబ్ నగర్, మహబూబ్ నగర్ నుండి బెంగళూరు హైవేకు అటాచ్ అయ్యేటువంటి మార్గం ఇంత దుర్భర స్థితిలో ఉండడం, దాదాపుగా 10 సంవత్సరాలుగా ఇలాగనే ఉండడం కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు మరియు నాయకులకు కూడా బుద్ధి లేదా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. అతి త్వరలో ఈ బ్రిడ్జ్ పనులను ఏవైతే ఉన్నాయో వీటిని చేపట్టకపోతే పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఆందోళనలు, రాస్తారోకోలు చేస్తామని డిమాండ్ చేస్తూ ముగిస్తా ఉన్నాం. చేపట్టాలి బ్రిడ్జ్ పనులు వెంబటే.
చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి బ్రిడ్జ్ పనులు వెంబటే.
చేపట్టాలి, చేపట్టాలి.
భారత్ మాతా కీ
జై.